ఆయన పాత్రుడు గారంటే అందరి పాత్రుడు ఎప్పుడూ ప్రజల గురించే ఆలోచించే వ్యక్తి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలని ఆలోచించే వ్యక్తి ఆయన పాత్రుడు గారు ఆయన పాత్రుడు గారంటే ఒక పోరాటం ఒక పౌరుషం ఇప్పుడే అన్న పవనన్న అన్నట్టు క్షణికవేశం కూడా ఉండేది ఇప్పుడు ఇంకా అవకాశం లేకుండా పోయింది పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశ్వవిఖ్యాత నడసార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మీరు ఆనాడు పోటీ చేశారు ఎమ్మెల్యే అయ్యారు ఆనాడు భారతదేశంలోనే సెకండ్ యంగెస్ట్ ఎమ్మెల్యేగా అయన్న పాత్రుడు గారు నిలబడ్డారు ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మీరు మంత్రిగా కూడా అయ్యారు ఏడుసార్లు శాసనసభ్యుడిగా ఒకసారి ఎంపీగా కూడా మీరు ఉన్నారు ఏడు సార్లు ఒకే నియోజకవర్గం నర్సీపట్నం నియోజకవర్గం ఏ అదృష్టం చేసుకుందో నాకు తెలియదు కానీ ఏడు సార్లు కూడా నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు నిలబడ్డారు పదహారు సంవత్సరాలు మీరు మంత్రిగా చేశారు చూస్తే టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ మూడు సార్లు ఆర్ఎన్బి ఫారెస్ట్ ఎన్వైరన్మెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా మీరు చేశారు ఈ హౌజ్ ఎవరికి ఒక అదృష్టం నాకు దక్కింది మీ తర్వాత పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఏదో అవకాశం నాకు దక్కింది ఆనాడు మీరు ప్రారంభించిన పనులని పూర్తి చేసే అవకాశం నాకు ఇచ్చారు మీ నాయకత్వంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీస్ రోడ్ చేస్తాం ప్రహరీ గోడ్లు కట్టాం పంచాయతీ భవనాలు కట్టాం గ్రామాలు కూడా ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా తాగునీటి పథకాలు కూడా కలిసి ఏర్పాటు చేశారు అంతేకాకుండా కాకుండా నాకు ఎప్పుడు సలహాలు కావాలన్నా సూచనలు కావాలని మీకు ఫోన్ చేసేవాడిని మిమ్మల్ని అడిగి తెలుసుకునేవాడిని ఆనాడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా నేను ఎన్ని పనులు చేయగలనంటే దాని వెనకాల మీరున్నారని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను